ప్రపంచం ధ్యాస, దేహ ధ్యాస ధ్యానంలోకి వచ్చాక తగ్గించుకోవాలి. తగ్గించుకోవడం అంటే మనం ప్రపంచంలో ఉంటున్నాం, ఎంతవరకు ఉంటున్నామో అంతవరకే. అలాగే దేహదారులు మనం ఈ దేహాన్ని ధరించాం, దీనికి ఎలాంటి ఆహారం ఇవ్వాలో, ఎలాంటి పోషణ చెయ్యాలో. ఎందుకంటే జంతు జన్మల వరకు వస్త్రాలు అక్కర్లేదు, నగలు అక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు. అవి ఏమేమి నిర్దేశించాయో అవి తినేసి హాయిగా పడుకుంటాయి. కానీ మనకు పడకలేదు. ఈ దేహాన్ని పోషించుకోవడానికి డబ్బు ఉండాలి కాబట్టి ప్రపంచంలోకి వెళ్ళాలి. ఈ దేహాన్ని కొంచెం కప్పుకోవడానికి గుడ్లు ఉండాలి, కొన్ని ఆభరణాలు ఉండాలి మనకి. మరి అవి వాటి కోసం ఎంతవరకు అంతవరకే. కానీ నిరంతరము ప్రపంచం దేహధ్యాస ఉంటే సాధన కుదరదు. అవసరానికి పరిమితులు కావాలి అని బుద్ధుడు ఎందుకు చెప్పాడు అంటే ఇందుకే. ఎంత అవసరమో అంతే. ప్రపంచంతో మనకి ఎంత అవసరం, ఉద్యోగం చేసినా వ్యాపారం చేసినా ఎంతవరకు ఉండాలో ప్రపంచంలో. తామరాకులా నీటి బొట్టులాగా నేను ఈ ప్రపంచంలో శాశ్వతంగా ఉండిపోతున్నాను అంటే తడిచిన తామర. కానీ ఇది నా అవసరానికి ఉపయోగించుకోవాలి ఈ ప్రపంచాన్ని అనుకుంటే తామరాకు మీద నీటి బొట్టులా ఉంటావు. ఈ దేహం కూడా అంతే. ఈ ఆత్మ పాఠాలు నేర్చుకోవడానికి ఈ దేహం తెచ్చుకుని వచ్చింది అని తెలుసుకున్నప్పుడు దానికి సరి అయిన ఆహారం ఇచ్చి సరిగ్గా ఉంచుకుంటాం మనం, అనారోగ్యం పాలు కాకుండా. ఇప్పుడు చూడండి, మనము అది బాగుంది అని ఎక్కువ తిన్నామనుకోండి, అది దేహం ఒప్పుకోదు. దేహంలో ఒక పార్ట్ ఉంది ఎవరు వాంతి వచ్చే అంత తింటే ఏమవుతుంది? అది Patriji ఒక మాట చెప్తూ ఉండేవారు ఈ ఆహారం గురించి. నీకు యాపిల్ ఇష్టం, ఒక యాపిల్ తిన్నావు బాగుంది, పోనీ నచ్చింది అని రెండో యాపిల్ తిను. అక్కడ ఆగకుండా నువ్వేం చేస్తావు, మూడోది తింటావు, కొంచెం వేగటం నాలుగోది కూడా ఎక్కించుకుని తింటావు. ఇంకా అక్కడి నుంచి నీ కష్టాలు ప్రారంభమయ్యాయి. ఎందుకంటే అది అరగదు, కడుపులో ఇబ్బంది, కూర్చోలేవు, నించోలేవు, తేనుపులు, మళ్ళీ దానికో ట్యాబ్లెట్ వేసుకుని అరిగించుకున్నావు, మోషన్ అయ్యే వరకు నీకు కుదురుండదు. అంత ఎక్కించుకోవడం ఎందుకు? నీ పొట్ట వద్దు అని చెప్పి సిగ్నల్ ఇచ్చినప్పుడు ఆపొచ్చు కదా. కాదు, నాకు ఇష్టం నాకు ఇష్టం అని ఎక్కించుకుంటే ఏమో. అందుకే శరీరానికి ఎంత ఇవ్వాలో అంత ఇవ్వాలని సార్ చెప్పేవారు. ఇంకా తక్కువ ఇస్తే చాలా మంచిది అనేవారు. ఎందుకంటే 4 ఇడ్లీ తినాలంటే 3 తిను, 6 తింటే ఎక్సెస్. అలా ఆ శరీరాన్ని సాధనకి అనుకూలంగా ఉంచుకో. ఎందుకు నీకు ప్రపంచం చేస ఎక్కువైనప్పుడు అక్కడే ఉండిపోతావు. దేహాన్ని పోషించుకోవాలి, బలం బలం అనుకుంటా అన్ని రకాలు ఇస్తే మళ్ళీ దాన్ని పోషించుకోవాలని కష్టాల్లో పడతావు. ఈ రెండు ఎక్కువైనప్పుడు సాధన కుదరదు. అందుకే ఎంతవరకు దేన్ని వాడుకోవాలో ఒక జానికి తెలియాలి, అది అంతవరకు మనం వాడుకోవాలి. ఎంత చక్కగా చెప్పింది చూడండి ఉపనిషత్తు. దేహ ధ్యాస, ప్రపంచం ధ్యాస ఉపయోగించుకునే వరకు ఉపయోగించుకున్న దాన్ని ధ్యాసను తగ్గించుకున్నప్పుడే నీకు సాధన చక్కగా కుదురుతుంది.